హాయ్ అండి, అందరికీ నమస్కారం. వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? అందులోనూ గుత్తి వంకాయ కూర అంటే అందరూ ఇష్టపడతారు. నేను ఈ వీడియోలో నా స్టైల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒక అర కేజీ దాకా వంకాయలు తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని తీసుకున్నాను. పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. తర్వాత నాలుగు దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు పోపు కోసం వాడతాను. ఒక ఇంచు అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. మూడు పెద్ద సైజు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక కళాయిలో నూనె మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దీంట్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని దాంట్లోనే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. కానీ మరీ వేగకూడదు, ట్రాన్స్పరెంట్గా అయినంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలి. అర టీ స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత దీంట్లోని ఉప్పు తగినంత వేసుకొని అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని ఈ విధంగా గుత్తి వంకాయల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలండి. ఈ వంకాయని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఈ వంకాయలో ఈ మసాలాని కూరి నూనెలో వేయించి చేసుకోవచ్చు. ఇంకోటి నూనెలో డైరెక్ట్గా వంకాయలు వేపి మసాలాను వేసి చేసుకోవచ్చు. రెండు రకాలుగా కూడా మీకు చూపిస్తాను చూడండి. కళాయిలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసుకున్న వంకాయల్ని వేపుకోవాలి. ఇంకొకటి మసాలా కూరిన వంకాయల్ని వేపుకోవచ్చు. ఇప్పుడు ఇంకాస్త నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న మసాలా ముద్దని వేసి కాసేపు వేయించుకోవాలి. మసాలా వేగిన మంచి వాసన వస్తుంది. అప్పుడు మనం పక్కన పెట్టుకున్న వంకాయల్ని అందులో వేసుకోవాలి.
ఇప్పుడు కాస్త కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గపెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ చిక్కబడి చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చినంత వరకు కుక్ చేసుకొని ముక్క కూడా మెత్తబడింది చూసారా ఇక్కడ. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీలో కూడా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching అండి.